ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు బహుశా దేశంలో మరే రాష్ట్రంలో లేవేమో అనిపిస్తూ ఉంది. ఎక్కడైనా కానీ రేపులు చేసిన వాళ్ళపైన, మర్డర్లు చేసిన వాళ్ళపైన, లేకపోతే ప్రభుత్వ సొమ్ము దోచేసిన వాళ్ళపైన పూర్తి స్థాయిలో సంఘ విద్రోహ శక్తులుగా మారిపోయి పదే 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 తప్పిదాల మీద తప్పిదాలు చేస్తూ సొసైటీని హార్మ్ఫుల్గా చేసే వ్యక్తులపైన I think అది రాబరీస్ కానీ, తర్వాత పూర్తి స్థాయిలో ఒక డాన్ కల్చర్లా తీసుకొచ్చిపోయి ఒక రౌడీయిజం చేసే వ్యక్తులు, ఇటువంటి వ్యక్తులపైన కేసులు అనేవి నేను గత కొన్ని సంవత్సరాల నుంచి వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అవినీతి చేసిన వాళ్ళపైన, అత్యాచారాలు చేసిన వాళ్ళపైన, లేకపోతే మర్డర్స్ చేసిన వాళ్ళపైన. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాట్లాడితే కేసు, స్వేచ్ఛగా ఇదిగో ఈ మాట మాట్లాడితే కేసు, దాంట్లో ఉన్న లోతుపాట్లు, ఆ మాటల్లో ఉన్న విపరీతమైన అర్థాలు మన ఇష్టం వచ్చి తీసేసుకొని మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అర్థ అన్నారని చెప్పి కేసు పెట్టేయడం. ఫస్ట్ టైం ఈ ఈ కల్చర్ అనేది నారా లోకేష్ గారు ఇంప్లిమెంట్ చేయటం సంఘానికి లేకపోతే సమాజానికి చాలా హానికరం. నిజం, చాలా హానికరం. Because ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాటలో తప్పు మాట ఎక్కడోసారి దొల్లుతూ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి కేసులు పెట్టేసి అల్లాడిచ్చేసి వ్యక్తిత్వ హననాన్ని పూర్తి స్థాయిలో ఇది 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 అని చెప్పి రాజకీయాలు చేయలేదనుకుంటే అది ఎక్కువ రోజులు నిలవదు. అది ఎక్కువ రోజులు నిలవదు. Because mind set తోటి ఏ గేమ్ అయితే ఈరోజు ఆడుతున్నారో తిరిగి అదే మైండ్ సెట్ మీకు దెబ్బ కొట్టేసిద్ది. నిజానికి ఇదిగో ఈ మాట తీసుకోండి మీరు, ఈ మాట ఎంత దూరం వెళ్తుంది?
సంక్షేమం పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ. అరే సైకోగాడు చెడ్డీలేసుకుని తిరిగిన రోజులే అన్నగారు సంక్షేమం పరిచయం చేశారు. ఈ రోజు తల్లికి వందనం పథకం ఈ నెలలో ఇస్తున్నాం. ఆగస్ట్ మాసంలో.
ఏమన్నారు? సైకో గాడు చెడ్డీలు వేసుకునేటప్పుడే సంక్షేమాన్ని అన్నగారు పరిచయం చేశారు ఐదు అన్నారు. అన్నగారిని ఎవరు అనట్లా, మీరు చెప్పండి అంటున్నాం. మీ విధానాలు ఏం చెప్పండి చెప్పండి సార్, మీ నాన్నగారు ఏం చేశారు సార్ అని అడుగుతున్నాం. మీ నాన్నగారు ఏం చేశారు చెప్పండి సార్. కానీ ఇక్కడ సైకోగాడు అంటాం ఎంత పెద్ద ఎంత పెద్ద పదం. గతంలో ప్రతిపక్షంలో ఈ సైకోగాడు ఐదు అని చెప్పి పాదయాత్రలో ఎన్ని బూతులు తిట్టారు? అవన్నీ సంఘ విద్రోహ శక్తుల్లో మారే విద్ విద్వేషాలు రెచ్చగొట్టాయి కాదా? ముండలు ముండలు మింగటానికి పోయాడా అని చెప్పి ఆ మాట మాట్లాడారు. ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు ప్రస్తావన తెచ్చారు, అది తప్పు కాదా? మీ పార్టీ నాయకులు ఎంతెంతమంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. రింగులు రాని ఐదు అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు, ఈ సైకో నా కొడుకు ఐదు అని మాట్లాడినట్టు అవన్నీ రేపొద్దున పెద్ద ఎత్తున మీకే తగులుతాయి. ఇవన్నీ రిపీట్ చేస్తూ ఉంటే జనాలకి చీదర వస్తుంది. Because ఇక్కడ మాట్లాడితే మీరేమో మంచి వ్యక్తుల్లో ప్రొజెక్ట్ చేసుకుని పూర్తి స్థాయిలో అవతల వాళ్ళని దెబ్బ కొడుతూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న అందరిని అరెస్ట్ చేసేస్తా ఉన్నారు. Because నువ్వు మాట్లాడావు అరెస్ట్, నువ్వు మాట్లాడావు అరెస్ట్. ఈరోజు బాగుంటుంది, అధికారం వచ్చిన కొత్తల్లో ఆనందంగా అద్భుతంగా అసలు ఎంత కలకల్లాడిపోతూ ఉంటారంటే మనకు నచ్చను అరెస్ట్ చేసేస్తుంటే, వన్స్ అధికారం చేయి జారిపోయిన తరుణంలో ఎలా ఉంటుంది జస్ట్ ఇమాజిన్ చేసుకోండి.
ఎలా ఉంటుంది? ఆ కీడెంచి మేలెంచమని పెద్దోళ్ళు చెబుతారు. మీరు ఇక్కడ కీడు అనేది మర్చిపోయి నాకు కీడు ఇంకా తగలదు, అధికారం వచ్చేసింది, అద్భుత అద్భుత అని ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. బహుశా మీ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఇంకా తెలియదట్టుంది. మీరు ఫస్ట్ ఇయర్ ఎగ్గొట్టినటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని ఇప్పుడు అమలు చేస్తామంటే రేపు పన్నెండు అమలు చేస్తారు లేదని మీ జనాలకే నమ్మకం లేదు మీరు అమలు చేస్తానని చెబుతున్నా కూడా. Because మీ నోటితో మీరే ఏప్రిల్ ఇస్తాం, మేలో ఇస్తామన్నారు, ఇప్పుడు గతి లేదు. తర్వాత జూన్ పన్నెండు అన్నారు, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎంతమందికి వస్తుందో తెలియదు. ఒకవేళ అమలు చేసే ఆలోచన ఉంటే ముందు జాగ్రత్త రెండు మూడు నెలల నుంచి అప్లికేషన్ తీసుకుంటారు, ఎంతమంది పిల్లలు చదువుతున్నారు. కానీ మీ దగ్గర అది ఏం కనబట్ల. సంక్షేమం సంక్షేమం అది ఇదంటే మీ డెవలప్మెంట్ ఏంటి, చాలా డిస్కస్ అవుతుంది, డిస్కషన్ వస్తుంది. ఈసారి ఎన్నికలు పోయినసారి జరిగినంత ఫ్రీ హ్యాండ్ ఉండదు. మీరు కలిస్తే మేము కులాల ప్రాతిపదికన గెలుస్తాం అనుకుంటారు. కుల రాజకీయాలు ఈసారి నడవు, ప్రజా ఆగ్రహమే నడిచిద్ది ఈసారి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడతానే ఉన్నా కూడా నిన్న ఆయన నిన్న మధ్యాహ్నం నుంచి ఆయన ట్వీట్లు పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ప్రతి అంశం మీరు ఈరోజు ఆ లేడీస్ పైన మీరు చేస్తున్న మాటలు, మీరు అన్న మాటలు ప్రతిదీ గుర్తు చేస్తున్నాం మేము సమాజానికి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మీరు ఏం చేశారు, ఎంతమందిని బూతులతో రెచ్చగొట్టి అన్ని బూతులు తిట్టారు. ఈరోజు మీకు అధికారం ఉండొచ్చు, కానీ అవన్నీ తిరగదోలే అవకాశం మీరే ఇస్తున్నారు. ఆయనకి దెబ్బ మీద దెబ్బ, ఆయన ఆయన దగ్గర ఓఎస్డీలుగా పనిచేసిన వాళ్ళని పూర్తి స్థాయిలో అరెస్టు, ఆయన దగ్గర ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన ఈరోజు కేసు ఏదో మాట్లాడాడని. వామ్మో, నిజంగా చెప్పాలనుకుంటే ప్రభుత్వం ధోరణి ఎలా ఉందంటే మాట్లాడితే కేసు, నీ ఏదైనా కానీ నువ్వు మాట్లాడితే కేసు. అదే మీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే అద్భుతం అద్భుతం అద్భుతం. ఇది ప్రజలు ఎక్కువ రోజులైతే హర్షించరు. ఇంకా పోరాడుతున్నారు చూడండి, ఇన్ని దెబ్బలు పడుతున్నారు. రేపు పొదిలి పర్యటన పెట్టుకున్నాడు, ఎల్లూరు నెల్లూరు పర్యటన పెట్టుకున్నాడు. ఆయన అనుకోవాలి ఎన్ని దెబ్బలు పడుతున్నా నా టైం వస్తుందా, నేను వెయిట్ చేస్తున్నాను, ఇంకా కసిగా ఉన్నాడు ఆయన.